హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి కొత్త డిజైన్తో మేము ముందుకు వచ్చేసాను. మొత్తము లవంగం వర్క్ అండి. చూడండి, టైం ఏమో తక్కువేం పట్టడం లేదు, మనకు చూసే సింపుల్గా ఉంటుంది. అదిగోండి అలా వేసాను, పైన అంతా బుటీస్ వేసాను. తర్వాత హ్యాండ్స్ ఇలా వేసేసి తర్వాత నెక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. నెక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నార్మల్ నెక్, రౌండ్ నెక్లో వచ్చింది. కొన్నిటికి స్క్వేర్ నెక్ లాగా, కొన్నిటికి స్టార్ నెక్ అలా ఇస్తారు. బట్ దీనికి ఇదిలా ఇచ్చారు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు నెక్లు ఏంటంటే రెండు సెలెక్ట్ చేశారు. రెండు ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కావాలి, పాట్ నెక్ షేప్ అలాగా కావాలన్నారు. ఆవిడ చూస్తేమో చాలా సన్నగా ఉన్నారు. ఇలాంటి నెక్లు ఏంటంటే కొంచెం బ్రాడ్గానే వస్తాయి. తనకి నేను ముందే చెప్పాను, ఇలా బ్రాడ్ వచ్చిద్దండి ఓకేనా అనేసి. కొంచెం తగ్గించడానికి ట్రై చేయండి అంటే కొంచెం తగ్గించాను, అయినా కొంచెం బ్రాడ్ అయిద్ది, కాకపోతే వాళ్ళు ఓకే అన్నారు. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసి single colour, orange and yellow mix టైప్లో ఉంది. నేను అందుకనేసి ఆరెంజ్ ప్లస్ ఎల్లో కలిపి వేసాను అనమాట. బ్లౌజ్ పింక్ కలరు. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది కూడా వాళ్ళదే. ఇంకొకటి శారీ వచ్చేసి ఆ బ్లూలో ఉంది, మనకి silver and blue combination. Blouse వచ్చేసి యాష్ కలర్లో ఉంది. దీనికి కూడా హ్యాండ్స్కి బూటీస్ వేసేసి కొంచెం బ్లూ కలరు ఎక్కువ కనిపించేలాగా వేద్దామని వేశాను. వాళ్ళకైతే నచ్చాయంటండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ కస్టమర్స్ కాదు, మధ్యలో వేరే వాళ్ళు పంపిస్తారనమాట. ఇవి అంటే బొటిక్ వాళ్ళు అని చెప్పాను కదా, వాళ్ళు పంపిస్తుంటారు. బ్యాక్ నెక్ వచ్చేసి ఇదిగోండి round shape, high neck high neck కాదు పాట్ నెక్ అనమాట. చూడండి బాగుంది కదా, నాకైతే నచ్చిందండి. ఎవరైనా సింపుల్గా ఇష్టపడే వాళ్ళు, కొంచెము చాలు చిన్న ఫంక్షన్స్కి అనుకున్న వాళ్ళు ఇలా వేయించుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. కాకపోతే నేను కొంచెము ఎక్కువ సిల్వర్ యూజ్ చేశాను. ఆ బ్లూ ఏంటంటే కొంచెం ఎక్కువ కనిపించడం లేదు అనేసి సిల్వర్ యూజ్ చేశాను. కానీ బాగుందండి కలర్ అయితే, వాళ్ళకి నచ్చిందంటే చాలా నాకు అనిపించింది. తర్వాత ఇది వచ్చేసి వాళ్ళు మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారండి. చూసారా, వేయించుకుందేమో పాపం కట్ వర్క్. ఈ వర్క్ నేను వేయలేదండి, ఎక్కడ వేయించుకున్నారో మనకు తెలియదు. ఆ స్టిచ్ చేసే వాళ్ళు కూడా చూసారా, కట్ వర్క్ వేస్తే అది రౌండ్ షేప్లో కుట్టారు. కట్ వర్క్ని ఎప్పుడైనా కట్ వర్క్ లాగా కుడితేనే లుక్ ఉంటుందండి. హ్యాండ్స్కి వచ్చేసి అలా లైన్స్. శారీ ఎలా ఉందో ఏంటో మనకు తెలియదు. ఇంకా నాకు తెలిసి ఆ బ్లౌజ్ యూజ్ చేసిన దారం కలరే ఉండి ఉంటుంది. కాకపోతే మనం వేయించుకున్న షేప్ ప్రకారం కుట్టించుకుంటే బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.